ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను గురువుగారు ఇంటిలో ఎటువంటి దేవతా పటాలు పెట్టుకోవాలి, బొమ్మలు పెట్టుకోవాలి అని రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు. మీ దేవుడి గుడిలో అంటే మీకు పెద్దగా ఉంటే ఎక్కువ పటాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. విగ్రహాలు పెట్టుకోవచ్చు, పటాలు పెట్టుకోవచ్చు, ఏదైనా మీరు పెట్టుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా మన ఇంట్లో ఉండవలసిన ముఖ్యమైనవి కొన్ని దేవతా పటాలు ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా మీ ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించేయండి. వాస్తుపరంగా కూడా అదృష్టాన్ని, యోగాన్ని కలగజేస్తాయి. అవి ఏంటో మీకు నేను పాయింట్ పాయింట్ వివరిస్తాను. మొట్టమొదటిగా చదువుల తల్లి సరస్వతి. మీ ఇంట్లో పిల్లలు చదువుకునేవారు ఎవరైనా ఉంటే వారి గదిలో కంపల్సరిగా ఇలా సరస్వతీదేవి పటాన్ని చిన్నదైనా సరే ఉత్తరం గోడకు పెట్టండి, తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ. అలాగే కంపల్సరిగా విద్య రావాలి అంటే సరస్వతి పటం ఇలా ఉండాలి. అలాగే విద్య రావాలి అనుకున్నప్పుడు మనం స్వామివారి యొక్క కృపా కటాక్షం కలగడానికి ముఖ్యంగా దక్షిణామూర్తి, విద్యా దక్షిణామూర్తి అంటాం. ఖచ్చితంగా మీ పిల్లల రూమ్లో ఉత్తరం వైపు గోడకు కానీ లేదా తూర్పు వైపు గోడకు కానీ ఒక దక్షిణ దక్షిణామూర్తి చిన్న పటమైనా సరే, నేను పెద్ద చూపిస్తున్నాను, చిన్నవి కూడా ఉంటాయి, చిన్నదైనా ఖచ్చితంగా పెట్టండి. స్వామివారిని చూడటం వల్ల మీ పిల్లలు విద్యలో, బుద్ధి జ్ఞానంలోనూ, అలాగే గౌరవించడంలో, తల్లిదండ్రులు గౌరవించే విషయంలోనూ, అలాగే పెద్దవారైనా సరే ఏదైనా విద్య నేర్చుకోవాలనుకునే వారికి త్వరగా విద్య వస్తుంది. ఈ స్వామివారి పటాన్ని పెట్టుకోవాలి. మొదటి సరస్వతి, రెండవది దక్షిణామూర్తి, అలాగే లక్ష్మి. ఇలా గజలక్ష్మిని ఖచ్చితంగా మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీ నారాయణులు కానీ లేదా గజలక్ష్మి సింగిల్గా ఉన్న ఇలా పైకి తొండాలు ఉన్న గజలక్ష్మి అంటే ఏనుగులు ఉన్న బొమ్మని కూడా ఇంట్లో కంపల్సరీగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే కంపల్సరీగా ఉండవలసిన మరొక పటం శ్రీమన్నారాయణుడు. మనం వ్రతం చేసుకుంటూ ఉంటాం, సత్యనారాయణ స్వామి అంటుంటాం. ఖచ్చితంగా స్వామివారి పటం కూడా ఇంట్లో ఉండాలి. అలాగే మీరు లక్ష్మి, గణపతి, అలాగే సరస్వతి ఈ ముగ్గురు కలిసి ఉన్న పటాన్నైనా సరే మీరు ఖచ్చితంగా మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. ఇవన్నీ మరి ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలని కూడా ఉంటుంది. ఇంకా మిగతా ఫోటోలు కూడా చూపిస్తాను. అలాగే ఇంకొక పెట్టుకోవాల్సిన ఫోటో శివ ఫ్యామిలీ, శివుడు ఫ్యామిలీతో ఉన్న పటాన్నైనా కూడా మనం కంపల్సరీగా పెట్టుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఇంటి బయట మీరు ఇలా సంజీవని పర్వతం ఎత్తుకెళ్తున్న ఆంజనేయ స్వామినైనా పెట్టుకోవచ్చు. లేదంటే పంచముఖ ఆంజనేయ స్వామి నిలబడి ఉన్న, కూర్చుని ఉన్న ఆంజనేయ స్వామి అయినా గుమ్మం పైన పెట్టుకోవచ్చు. అది కూడా మీరు మీకు దక్షిణ వాకిలి అంటే దక్షిణ వైపు దారి ఉన్న, అలాగే ఉత్తరం వైపు దారి ఉన్న, పడమర వైపు దారి ఉన్న ఖచ్చితంగా గుమ్మం పైన లెఫ్ట్కి కానీ రైట్కి కానీ ఇలాంటి ఆంజనేయ స్వామి పటాన్ని పెట్టండి. అది కూడా మంగళవారం నాడు దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఇలాంటి పటాన్ని తీసుకుని వెళ్ళి స్వామివారి దగ్గర పెట్టి స్వామివారి ఒంటి మీద ఉన్న సింధూరాన్ని పాదాలకు రాసి తమలపాకులో కాస్త తేనె వేసి స్వామివారి ముందు పెట్టి అక్కడి నుంచి స్వామి అంటే అక్కడ గుళ్ళో ఉన్న పూజారి గారిని అడిగి తీసుకొని వచ్చి మీ ఇంటి గుమ్మం పైన మంగళవారం నాడు తగిలించండి. ఇంటిలో నకారాత్మక అయిపోతుంది, వాస్తు దోషాలు ఉన్నా తొలుగుతాయి, దిష్టి దోషాల వల్ల కూడా వచ్చే నష్టాలు కూడా తగ్గుతాయి. ఇవన్నీ విధి విధానంగా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. ఇవి పటాల విషయంలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముఖ్యమైన ఇంకొక పటం ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. రాముల వారి పట్టాభిషేకం. మీ ఇంటి లోపల భాగంలో ఏదైతే మీరు నడుస్తూ ఉండే దర్వాజాకి ఎడం పక్కన కానీ కుడి పక్కన కానీ పై భాగంలో అయినా సరే కంపల్సరిగా రాముల వారి పట్టాభిషేక పటాన్ని పెట్టుకోండి. పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఎలాంటి ఫలితం కలుగుతుందంటే విశేషమైన యోగం కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, అలాగే కార్య విజయం కూడా కలుగుతుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం ఇంటిలో పెట్టుకోవాల్సిన పటాలు. అలాగే కులదైవాన్ని, ఇష్టదైవాన్ని కూడా పెట్టుకోవచ్చు, అంటే శ్రీమన్నారాయణను కూడా పెట్టుకోవచ్చు. అలా మాకు దేవుడి గుడి పెద్దగా లేదండి అనేవారు ఇలాంటి పటాలు గణపతి, లక్ష్మి, వెంకటేశ్వరుడు, శివ ఫ్యామిలీ, సాయిబాబా ఇలా ఉన్న కాంబినేషన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఏ పటం పెట్టుకున్నా మీకు దేవుడి గుడికి సరిపడే విధంగా చూసుకోండి. ఎక్కువగా అంటే రెండు రెండు ఉన్న పటాలు పెట్టుకోవద్దు, ఏదైనా ఒకటి పెట్టుకోవడం ట్రై చేయండి. అలాగే విగ్రహాలు కూడా అంగుష్టం మందం, ఈ సైజు ఉన్న అంగుష్టం అంటే మన బొటన వేలు అంత సైజు ఉన్న విగ్రహాలు పెట్టి పూజించవచ్చు. పటాలకి నిత్య నైవేద్యాల గురించి కానీ లేదంటే ప్రతిరోజు పూజ విషయంలో కానీ కొన్ని భయాలు ఉంటాయి. అలాంటి భయాలేం పెట్టుకోమాకండి. మీరు స్నానం చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం చూపించిన ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. విగ్రహాలు మాత్రం ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాలు ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటికి నిత్యము ఏదో ఒక పదార్థం, బెల్లం కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మీరు మీకు అందుబాటులో ఉన్న పదార్థాన్ని శనగపప్పు అయినా సరే ఏదైనా పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా మీరు ఇంట్లో పెట్టుకునే పటాల వంటలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇబ్బంది లేదు. అలాగే డ్యామేజ్ అయిన పటాలను ఏం చేయాలి? ఇప్పుడు పాడైపోయింది అనుకోండి, ఇది ఓపెన్ చేయండి, మేకులు ఉంటే తీసేయండి, వీటిని నీళ్ళలో కలిపేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే ఎక్కడ పడితే అక్కడ పెట్టవద్దు, దారి పక్కన చెట్ల కింద వాటి కింద పెట్టవద్దు. ఏదైనా మీకు అలా నది దగ్గరలో లేకపోయినప్పుడు మీరు దగ్గరలో ఎక్కడైనా సరే దేవాలయాలు ఉన్నప్పుడు ఆ దేవాలయాల్లో ఉండే చెట్ల దగ్గర ఖచ్చితంగా ఓపెన్ చేసి పెట్టేయండి, ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే విగ్రహాలు బాగుంటే చెప్తాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ చిన్న సైజు విగ్రహాలు ఉన్నాయనుకోండి, గణపతి అంగుష్టం కూడా లేదు చూసారా, అమ్మవారు అంటే మన బొటని వేలు అంతా కూడా లేదు. అంటే ఈ సైజు ఉన్న విగ్రహాలను మీరు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అలాగే దీపారాధన కుందుల గురించి కూడా అంతకుముందు చాలా వీడియోలో చెప్పాను నేను. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కూడా ఒక్కొక్క దీపారాధన గురించి పెట్టుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో చెప్తాను. ఒక్కొక్క కుంది ఏ సైజులో ఉండాలి, ఎలా ఉండాలి, ఏ ఏ ఎలా పెట్టుకుంటే బాగా కలిసి వస్తుందో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను వివరిస్తాను. మీరు భయపడకుండా ఖచ్చితంగా మీరు పెట్టుకోవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అష్టధాతు మేరు గురించి. ఖచ్చితంగా మనం ఇంట్లో ఉండవలసిన అత్యంత శక్తివంతమైన అష్టధాతు మేరు కూడా ఇంట్లో పెట్టుకోవడం ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఎందుకంటే భగవంతుడి పట్ల నమ్మకం, విశ్వాసం అందరికీ ఉంటుంది, కానీ భయం కూడా ఉంటుంది. ఆ భయం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే గ్రీన్ కలర్ ఉన్న గణపతి, శివలింగాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఓకే మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో మీకు మరిన్ని విషయాలు తెలియజేస్తాను దేవతా విగ్రహాల గురించి. భయాలు తొలగడం కోసం చాలామంది అడిగారు కాబట్టి ఏం పెట్టుకోవాలో చెప్పాను. పూజా మందిరంలో మీరు ఎప్పుడైనా సరే తూర్పు ఈశాన్య దిక్కుల్లో మీరు పటాలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే మీ మన్ మీ పూజా మందిరం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు ఉంటే పటాలు కూడా మొదలు అంటే పటం పెట్టినప్పుడు తూర్పు వైపుకి వెనక భాగం ఉండాలి, పడమర వైపు చూస్తూ ఉండాలి. అలాగే ఉత్తరం వైపు కూడా చేసుకోవచ్చు, పడమర వైపు కూడా చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మీకు ఈశ్వర అనుగ్రహం చేత ఫలితాలు వస్తాయి. లేనిపోని భయాలు మాత్రం పెట్టుకోమాకండి, ఎందుకంటే ఏదైనా ప్రమాదం ఉంటుందేమో ఇలాంటివి ఉండవు. అలాగే గజలక్ష్మి గురించి కూడా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఖచ్చితంగా గజలక్ష్మిని మీరు మీ షాపు పైన అయినా పెట్టుకోవచ్చు, ఇంటి ముఖద్వారం పైన పెట్టుకోవచ్చు. లక్ష్మీ కారకం, ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలుగుతుంది. మిత్రులారా, ఇవన్నీ మన పూర్వీకులు అనుభవపూర్వకంగా చెప్పినవే. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము చేస్తూ ఉన్నాం కానీ కలిసి రావడం లేదు అంటూ ఉంటారు. చేస్తూ ఉంటేనే కాదు, మనసులో మనకు ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుందన్న భావం ఉండాలి. అప్పుడు ఖచ్చితమైన ఫలితం ఖచ్చితంగా పొందుతాం. వ్యాపార ఆకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ కలగడానికి కూడా చాలా వీడియోలు చెప్పాను. ప్రయత్నపూర్వకంగా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈశ్వరుడు యొక్క అనుగ్రహం చేత మీకు మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.